ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన శరీరానికి గాయమైతే డాక్టర్ దగ్గర పోతాం. అది చిన్న గాయమైనా పెద్ద గాయమైనా ప్లాస్టర్ వేస్తాం, ఆయింట్మెంట్ రాస్తాం, మందులు వేసుకుంటాం, గాయం సెట్ అవుతుంది. కానీ మరి లోపల గాయాలు అంటే భావోద్వేగ గాయాలు గురించి ఎవరి దగ్గరికి వెళ్తారు? దానికి తగిలే గాయం గురించి మాటల్లో చెప్పలేం కదా. అవి ఎవరో ద్రోహం చేసినప్పుడు, ఎవరో మనసు నొప్పించినప్పుడు, లేదా మనం మర్చిపోలేని పరిస్థితుల్లో అయ్యే గాయాలు. కొంతమందిని చూసినప్పుడు బయటకు చాలా నవ్వుతూ సంతోషంగా ఉన్నారని అనిపిస్తుంది, కానీ వారు లోపల మాత్రం సతమతమవుతూ ఉంటారు. ఎప్పుడైనా ఆలోచించారా, విరిగిపోయిన హృదయం మళ్ళీ అతుక్కుంటుందా? అది సాధ్యమవుతుందా? విరిగిన గాజు ముక్కనే మరలా అతికించలేము అంటారు కదా. కానీ Bible చెబుతుంది, కీర్తన 147:3, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. మీకు ఉదాహరణ చెప్పనా? మా కాలేజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని గాఢంగా ప్రేమించింది. వారిద్దరూ కూడా కలిసిమెలిసి తిరిగేవాళ్ళు. చాలా చూడముచ్చటగా ఉండేది. ఆ అమ్మాయి ఆ అబ్బాయి కోసం ప్రాణత్యాగం చేయడానికైనా, తన తల్లిదండ్రులు విడిచిపెట్టడానికైనా సిద్ధపడింది. కానీ ఆ అబ్బాయి తనను మోసం చేశాడు. ఆ అమ్మాయి దగ్గర ఎన్నో అబద్ధాలు చెప్పాడు. తన జీవితం గురించి అన్నీ దాచిపెట్టాడు. ఎంతో దారుణంగా ఆ అమ్మాయి మనసును ముక్కలు చేశాడు. ఆ అమ్మాయి కొన్ని సంవత్సరాలు ఆ బాధలో నుండి కోలుకోలేకపోయింది. తరువాత ఆమె చిన్న చిన్నగా మూవ్ ఆన్ అవ్వడం ప్రారంభించింది. హీలింగ్ పాయింట్ అనేది స్టార్ట్ అయ్యింది. బయట వాళ్ళు మన నొప్పిని అర్థం చేసుకోలేరు, కానీ దేవుడు మాత్రం గుండె చెదిరిన వారిని బాగు చేస్తాడు. కేవలం ఓదార్చడం కాదు, ఆ గాయాన్ని కట్టుకడతాడు, దాన్ని మాన్పుతాడు. గాయం మానడం అనేది ఒకేసారి జరగదు. ఆ గాయం యొక్క మచ్చలు మానడానికి కొంచెం సమయం పడుతుంది. అలాగే మొదటిగా నీకున్న బాధను దేవునితో పంచుకోవాలి. రెండవదిగా నిన్ను మోసం లేదా ద్రోహం చేసిన వారిని క్షమించడం నేర్చుకోవాలి. అప్పుడు నీ మనసు చాలా తేలికగా ఉంటుంది. మూడవదిగా నీ విలువ ఎవరి దగ్గర ఉందని గ్రహించాలి. ఈ లోకంలోని వారు నిన్ను రిజెక్ట్ చేస్తారు, నీ విలువను తగ్గించి మాట్లాడవచ్చు, కానీ దేవుడు నీకు విలువ ఇస్తాడు. ఆయన నిన్ను విలువ పెట్టుకొని ఉన్నాడు. ఈరోజు నీకోసం ఒక మాట, ఒక వాగ్దానం ఉంది. నువ్వు ఎంతగా గాయపడినా దేవుడు ఆ గాయాన్ని కట్టగలడు. నీ హృదయం విరిగిపోయినా ఆయన దాన్ని తిరిగి చక్కగా అమర్చగలడు. గుర్తుపెట్టుకో, గాయం మానడానికి సమయం పడుతుంది, కానీ అది తప్పకుండా మానుతుంది. నీ విరిగిన మనస్సుని దేవునికి ఇవ్వు. ఆయన దానికి రంగులు అద్ది చక్కటి నూతనమైనదిగా మారుస్తాడు. దేవుడు ఈ వాక్యం చేత మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.